హాయ్, నేను మీ గౌతమ్ని. Welcome back to Solipuram sisters and family. మేమైతే ఈరోజు స్వర్ణగిరి దేవాలయం టెంపుల్కి వెళ్ళామండి. ఇది వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది భువనగిరి జిల్లా సమీపంలో ఉన్న మానేపల్లి అనే గ్రామంలో ఈ స్వర్ణగిరి దేవాలయం ఉందండి. ఇక్కడ ఉన్న దేవుణ్ణి కలియుగ వెంకటేశ్వర స్వామి అని అంటారండి. మనకు తిరుపతి ఎలాగో తెలంగాణకు తిరుపతిలాగా ఉండాలని ఈ నిర్మాణం చేశారండి. చూడండి, ఇది ఎంట్రన్స్ అండి. ఇది అంటే ముందు నుండి ఉంటుంది, వెనక నుండి వెళ్ళొచ్చండి. రెండు రకాలుగా వెళ్ళొచ్చు. ముందు నుండి వెళ్ళే వాళ్ళైతే ఇలా వెళ్తారండి. ఇక్కడ మెట్లు ఉంటాయి, మెట్లు ఎక్కి వెళ్ళాలండి. మొత్తం మనకు 108 మెట్లు ఉంటాయండి ముందు నుండి వెళ్ళే వాళ్ళకు. ఈ విధంగా మెట్లు ఎక్కి వెళ్ళాలండి. అయితే మేమైతే వెనక సైడ్ నుండి వెళ్తున్నామండి. మేము కార్లో వెళ్ళాము. కార్ పార్కింగ్ వెనక సైడ్ ఉందండి. సో అందుకు మేము వెనక ద్వారం నుండి వెళ్ళాలని వెళ్తున్నామండి. చూడండి, ఇది సైడ్ నుండి చాలా బాగుందండి. మనకు తిరుపతి అంటే తిరుపతికి వెళ్ళామన్న ఫీల్లో ఉండే విధంగా కట్టారండి. ఈ నిర్మాణం అయితే చాలా అద్భుతంగా కట్టారు. చూడండి, వెనక నుండి వెళ్తే ఇలా ఉంటుందండి వెనక ద్వారం. ఇది సైడు అంతా మొత్తం అంతా కార్ పార్కింగ్కేనండి. చూడండి, మేమైతే ఇలా వెనక పెట్టేసామండి కార్ని. పెట్టేసి వెళ్తున్నామండి లోపలికైతే. కార్ పార్కింగ్కి చాలా పెద్దగా ఉంటుందండి స్పేస్, బాగా చాలా పెద్దగా కట్టారు. ఈ బిల్డింగ్లో అయితే అన్నదానం జరుగుతుందండి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే బిల్డింగ్లో పెట్టట్లేదు, బయట పెడుతున్నారు. అయితే ఇక్కడ రోజు నిత్య అన్నదానం జరుగుతుందండి. మనం లోపలికి వెళ్ళడానికి దర్శనం కోసం టికెట్స్ తీసుకోవచ్చు. అయితే మేము రెండు రకాల టికెట్స్ తీసుకున్నామండి. ఒకటి 1000 రూపీస్ది, ఒకటి 600 రూపీస్ది. రెండు రకాల టికెట్స్ తీసుకొని వెళ్ళాము మేము. చూడండి, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి ముఖాన్ని ఇలా పెట్టారండి. అంటే మనము వెనక ద్వారం నుండి వెళ్ళే ముందు ఇలా ఉంటుందండి. దేవుడు అయితే ఇలా దర్శనం ఇస్తాడు మనకు. చూడండి, ఎంత బాగున్నాడు దేవుడు అసలు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి దేవుణ్ణి చూడంగానే. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. సైడ్కు మెట్లు ఉంటాయి, ఆ మెట్ల ద్వారా మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉంటాడండి. మనకు 12 అడుగుల ఎత్తులో చాలా అద్భుతంగా ఉంటాడండి దేవుడు. ఉండి చుట్టూ ఇలా అంటే మనకు అక్కడక్కడ చిన్న చిన్న గుళ్ళలాగా కట్టి దేవుళ్ళని ప్రతిష్ఠించారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా 27 అడుగుల ఏకశిలా విగ్రహం కూడా ఉంటుందండి. ఇలా చుట్టూ చాలా అద్భుతంగా మనకు కట్టడం అనేది చాలా అద్భుతంగా కట్టారండి. చూడండి, ఇలా చుట్టూ ఉంటారు దేవుళ్ళు, మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉంటాడు. చూడండి, ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్ అసలు. చాలా బాగా అనిపించిందండి మాకైతే.
ఇదిగో అక్కడే అండి మెట్లు ఎక్కే దారి అండి అది. ఈ విధంగా మనం మెట్లు ఎక్కి అంటే ముందు నుండి వస్తే మెట్లు ఎక్కి ఈ విధంగా వస్తామండి లోపలికి. వచ్చిన తర్వాత అక్కడే ఎదురుగా దేవుడు అంటే లోపలికి వెళ్ళేది మనం ఇటే అండి, దర్శనం చేసుకునేది దేవుణ్ణి. ఇలా వెళ్తేనే లోపలికి మనం అంటే ఇక్కడ టికెట్స్ ఇచ్చేసి లోపలికి వెళ్ళాలండి. చూడండి, ఈ విధంగా లోపలికి వెళ్ళాలి. నేనైతే 1000 రూపీస్ది 600 రూపీస్ టోకెన్ తీసుకున్నామని చెప్పా కదండి. అయితే 1000 రూపీస్ టోకెన్ తీసుకున్న వాళ్ళకేమో డొనేట్ టోకెన్ అని అంటారంట అండి అది. అయితే 600దేమో స్వర్ణకమలం అని అంటారంట అండి. మేమైతే 1000 తీసుకున్న దానికి ఒక ఫోటో ఫ్రేము, ఒక అంటే ఒక కండువలాగా వేశారండి. వేసి ఒక లడ్డు ప్రసాదంగా ఇచ్చి మన గోత్రనామాలు చదివి మనకు స్వర్ణకమలం పూలతోన చేపించారండి. 1000 టికెట్ది. 600 టికెట్ది కూడా స్వర్ణకమలంతోన చేపించి ఒక కండువా ఇచ్చి లడ్డు ఇచ్చి సేమ్ గోత్రనామాలు చదివి పూజ చేయించారండి. అంటే రెండు టోకన్స్కి సేమ్, కానీ ఒకటి 600 టోకన్కి ఫోటో ఫ్రేమ్ ఒకటి ఇవ్వరండి అంతే. కానీ ఇంకా మిగతా అంతా సేమ్ అండి. చూడండి, మేము అలా చేసుకొని చాలా అద్భుతంగా అసలు దేవుడైతే చాలా అద్భుతంగా ఉన్నాడండి. మనకైతే తిరుపతి వెళ్ళాం అన్న ఫీల్లోనే ఉన్నామండి. చాలా బాగా జరిగింది. దర్శనం అయ్యాక మనకు బయటికి వస్తే అలా సైడ్కు వెళ్ళిన తర్వాత అంటే పైకి వెళ్ళైనా చూడొచ్చు దేవుణ్ణి. అక్కడ మనకు విష్ణుమూర్తి అవతారంలో ఉన్న జలనారాయణుడు కనిపిస్తాడు, జల నారాయణుడు కనిపిస్తున్నాడు అండి మనకు. మనకు చూడండి, పైనుండి అయినా వెళ్ళొచ్చు, కిందికి మెట్లు దిగి కింది నుండి అయినా వెళ్ళి చూడొచ్చండి. చూడండి ఎంత బాగున్నాడు అసలు దేవుడు. మేమైతే ఇక్కడికి వెళ్ళి ఈ గుడి నిర్మాణం అనేది 2018 నుంచి 2024 వరకు జరిగిందండి మనకు. చూడండి ఎంత బాగుందో టెంపుల్, అసలు చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్ అయితే. ప్లీజ్ మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.